సార్ బెనిఫిషరీ అమ్మా, బెనిఫిషరీ రామ్మ, రామ్మ, ఇటు రా తల్లి.
పూజ అక్కడ పెట్టారా?
అక్కడే ఇటు ఇటు రండి సార్.
ఆడపిల్లలు. ఆడపిల్లలు.
మీకు ఇద్దరు ఆడపిల్లలు,
ఒక మగ పిల్లవాడు. వాళ్ళకి ఇద్దరు బాబులు.
ఈమెకి ఇద్దరు బాబులు.
ఆ, నాకు ముగ్గురు, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయి.
ఈ ఆ, కొద్ది కొద్దిగా అయింది కదా అక్కడక్కడ.
ఉమ్, అవును. అవునండి.
సరే.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి, జిల్లా మేజిస్ట్రేట్ గారు అయినటువంటి వి డాక్టర్ వి వినోద్ కుమార్ గారిని కూడా.
జనార్దన రాజా ధ్రువంతే బృహస్పతి గోవింద దక్షం యర ఘాటం యగ్రాయ ఘాటం యగ్రపతి అటు వదిలే దైవీ స్వస్తిరస్త్ర వర్ధం జగాతం భేషజం లక్ష్మీ శిరస వందే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తతే. హర హర మహాదేవ.
రండి.
జయ. ఆ గుడికారు.
చాలా బాగా కట్టుకున్నారు మీరు. ఆల్రెడీ ఆల్రెడీ ఉంటున్నారా లేదా ఇప్పుడు కొత్తగా షిఫ్ట్ అయ్యారా? ఆ. డబ్బులు ఎంత వేశారు?
ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. మరికొద్ది నిమిషాల్లోనే మన గౌరవ మధ్యకు వచ్చి ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహ ఉద్దేశాన్ని గౌరవ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అబ్బాయి తెనాలికి సౌకర్యాలంతా బాగున్నాయి కాబట్టి పిల్లలు ఏం చేస్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అర్బన్ మరియు గ్రామీణ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా.
ఇక్కడ మనకి గృహప్రవేశాలు రాయచోటిలు చేయటం జరుగుతుంది. శ్రీవర్యులు అలాగే ఎంపీల చేతుల మీదుగా కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మండలంలోని ఈ చదలవాడ గ్రామాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నందుకు.
రాయచోటి ప్రాంతంలో మంత్రి గారు గృహప్రవేశానికి చేస్తే రాష్ట్రంలోని అన్ని కార్యక్రమాల్లో మొత్తం మూడు లక్షల ఇల్లు ఈరోజు ప్రారంభం. అందులో భాగంగానే ఈరోజు మనం వేమూరు మండలం చదలవాడ గ్రామంలో రెండిళ్లు ప్రారంభోత్సవాలు చేసుకోవడం కోసం కలెక్టర్ గారు ఇల్లు లేని వారికి ఆ ఇబ్బందులు తొలగించాలనే ఆలోచనతో తీసుకున్నటువంటి పథకం ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్. కొంచెం డ్వాక్రా సంఘాల్లో వాళ్ళకు కూడా లోన్ రూపేణా కూడా ఇవ్వాలని ఇటీవలే నేను హౌసింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు అదనంగా డ్వాక్రా సంఘాల నుంచి లోన్ లోన్ రూపేణా కూడా ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి అది తీసుకెళ్లారు. మేము తీసుకెళ్తాం. అదనంగా నిధులు వచ్చి మీరందరూ కూడా కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు కొద్దిగా మీరు కూడా సహకరించుకుంటే అది శారీరకంగా కానీ మీరు పని చేసుకోవడం కానీ ఇంకాస్త అదనంగా మీరు కూడా ఆర్థికంగా దాని మీద ఖర్చు పెడితే ఒక మంచి గృహం ఇప్పుడు మన ధనంజయ గారు నిర్మాణం చేసినట్టు విధంగా అందరూ కూడా గృహాలు లేని ప్రతి ఒక్కరు కూడా సొంత గృహాలు నిర్మించుకొని ఈ రాబోయే మూడున్నర సంవత్సరాల కాలంలో ఆనందంగా జీవించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కూడా అందరూ కూడా ఒకరొకరు కలిసి పనిచేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శుభోదయం, నమస్కారం. ముందుగా ఒక విశేషమైన ఒక స్టోరీని మీకు చెప్పాలనుకుంటున్నాను. బహుశా చాలామందికి ఇది తెలియదు. మన గౌరవనీయులు శాసనసభ్యులు, నేను ఈ రాష్ట్రానికి ఐఏఎస్ అధికారిగా వచ్చినప్పుడు నా మొదటి పోస్టింగ్ సబ్ కలెక్టర్ రంపచోడవరం. అప్పుడు కాసేపు పిఓ ఐటీడీఏ రంపచోడవరంగా కూడా పనిచేయటం జరిగింది. అప్పుడు సార్ గారు ట్రైబల్ వెల్ఫేర్ మంత్రివర్యులుగా ఉండేవారు. ఆయన సమయంలో చాలా గిరిజనాభివృద్ధి పనుల్ని చేపట్టడం జరిగింది. మారేడుమల్లి అనే ఒక గ్రామంలో అక్కడ ఒక మంచి పర్యాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జంగల్ స్టార్ అని మనం డెవలప్మెంట్ చేయటం జరిగింది. ఏ గ్రామానికి కూడా రోడ్డు లే సౌకర్యాలు లేకుండా ఉండకూడదు అనేటువంటి వంటి ఒక ఉద్దేశంతో అక్కడ వర్క్షాప్ చేయటం జరిగింది. అదే మన జిల్లాలో చూసుకుంటే మనము పంతొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు ఇండ్లుని ఇల్లుని కంప్లీట్ చేయటం జరిగింది. ఇందులో ప్రభుత్వం కొత్తగా వచ్చినప్పుడు ఈ ఇండ్లని కంప్లీట్ చేయటంలో ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఒకసారి ఆలోచించినప్పుడు బీసీలకి యాభై వేల అదనపు ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపాయలు అదనపు ఆర్థిక సహాయం మనం ఇస్తే స్తోమత లేనటువంటి వాళ్ళు దీన్ని చేయగలుగుతారని చెప్పడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయటం వలన ఎన్నో ఇండ్లు ఈరోజు గృహప్రవేశం మనం చేయటం జరుగుతూ ఉంది. అది చాలా సంతోషకరమైన విషయం. అయితే ప్రజలు ఆ ఒక అదనపు ఆర్థిక సహాయం తీసుకుంటూ మరియు పొదుపు సంఘాల్లో కూడా మనము ముప్పై వేల దాకా ఇస్తామని తెలియజేస్తున్నాం. ఈ ప్ర-, పద్ధతి ఆల్రెడీ ఉంది. ఆ ముప్పై వేల కూడా మీరు అదనంగా తీసుకుంటే ఇంకా బాగా మీరు చేసుకోవచ్చు. అంటే గృహప్రవేశం చేసినటువంటి ఇల్లు చాలా మోడల్గా ఉంది, చాలా చక్కగా ఆయనకు కావాల్సినటువంటిది, పిల్లలకి కావాల్సినటువంటిది అన్నీ కూడా, ఆ, ఏర్పాటు ఈయన చేసుకున్నారు. అదే మనము ఇది ఒక పథకం, ప్రధాన మంత్రి ఆవాస్ యోజన. ఈ పథకంతో పాటు ఇంకా వివిధ పథకాలన్నీ కూడా మనం చూసి ఒక ఇల్లుకి కావాల్సినటువంటి చాలా మౌలిక సదుపాయాలని మనము ప్రభుత్వ పథకాలతో మనం చేసుకోవచ్చు అనేది మీ అందరి ముందుకి ఈరోజు విన్నవించుకోవాలనుకుంటున్నాను. ఇల్లు తర్వాత ఐహెచ్హెచ్ఎల్ అంటే ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లాట్రిన్, మరుగుదొడ్డి కూడా. ఒక ఇల్లు మీరు కట్టుకున్నారనుకోండి ఒక గ్రామంలో, దానికి ఒక లాట్రిన్ కూడా ప్రభుత్వం తరపు నుంచి మనము శాంక్షన్ చేయవచ్చు. Individual soak pit, individual soak pit అంటే వంటగదిలో మీరు చేసినటువంటి కడిగినటువంటి నీళ్లు ఎక్కడికి వెళ్తుంది, అది మీ ఇంటి ఎదురుగానే ఒక చిన్న, ఆ, ఒక పిట్ని మనం తవ్వుకొని అది కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద వస్తుంది, మీరేం చేయక్కర్లేదు, మీకు వస్తుంది. రెండు రోజుల పని మూడు వందలు మూడు వందలు ఆరు వందల రూపాయలు వస్తుంది. తవ్వుకుంటే ఆ నీళ్ళు అక్కడికి వెళ్తే మళ్ళా మీ ఇంటి కింద ఉన్నటువంటి గు-, భూగర్భ జలం బాగా అవుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీలు అయితే సోలార్ ప్యానల్స్ కూడా వస్తుంది. అది మీకు రెండు వందల యూనిట్ ప్రభుత్వం మీకు సబ్సిడీ ఇస్తుంటే దానికన్నా ఎక్కువ వాడినట్లయితే ఆ సోలార్ ప్యానల్ నుంచి అది కూడా మాఫీ అయిపోతుంది. ప్లాంటేషన్, మంచి పండ్లు వచ్చే చెట్లని మీ ఇంటి ఎదురుగా మేము శాంక్షన్ చేయగలుగుతాం. కిచెన్ గార్డెన్, కొన్ని టొమాటో కావచ్చు, మిరప కావచ్చు, ఆకురాలు కావచ్చు, ఆ విత్తనాల్ని కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము ఇవ్వచ్చు. పౌల్ట్రీ యూనిట్ అంటే కోళ్ళు, పొదుపు సంఘాల నుంచి నలభై రెండు వేల దాకా కూడా, అంటే ఇరవై నాలుగు వేల కూడా వస్తుంది. ఎన్ని పక్షులు మీకు కావాలనే బట్టి ఆ పౌల్ట్రీ యూనిట్ని కూడా మనం ఒక ఇంటికి శాంక్షన్ చేయొచ్చు. క్యాటిల్ షెడ్లు అంటే మనము పశువులు అంటే ఆవులు గేదెలు ఉంటే దానికి ఒక షెడ్ ఎన్ఆర్ఈజిఎస్ నుంచి వస్తుంది. మీకు బోర్వెల్ ఉంది అంటే ఈ జిల్లాలో మనకు భూగర్భజల సమస్య లేదు, కానీ ఇంటి పైన పడిన వర్షాన్ని మళ్ళా భూగర్భ జలానికి పంపించేది కూడా మనం చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఇల్లు కట్టుకుంటున్నారు, అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మనము పొసెషన్ సర్టిఫికేట్ ఇచ్చామా లేదా, ఆ ఇంటికి ఇల్లు కట్టుకున్నారు ఇంకా పొసెషన్ సర్టిఫికేట్ ఇవ్వకపోయినా ఇప్పుడు ఆ పొసెషన్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు. కొత్తగా గ్రామ కంఠంలో మీరు ఇల్లు కట్టుకుంటారంటే దాన్ని కూడా పొసెషన్ సర్టిఫికేట్ మేము ఇవ్వచ్చు. కాంపోస్ట్ పిట్, కాంపోస్ట్ పిట్ అంటే ఆ తవ్వి మనం ఇస్తాం, అది కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద, దానికి ఉపాధి మీకే వస్తుంది. అది తీసుకొని మీరు అందులో వేసుకుంటే ఎరువు అవుతుంది. ఆ ఎరువు మళ్ళా మీరు మీ పొలానికి వాడవచ్చు వచ్చు అనేది ఈ యొక్క మంచి ఈ యొక్క రోజు కూడా చెప్పడానికి చాలా ఇది రిలవెంట్గా ఉంది అని మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.